అందరూ నమస్కారం, నా పేరు నగేష్ బూర్తి. బాబాయ్ హత్య ఎవరు చేశారు? ఇదే ఇప్పుడు నాలుగేళ్లుగా నడుస్తున్నటువంటి టాపిక్. ఇప్పటికే అర్థమై ఉంటుంది అందరికీ. జగన్మోహన్ రెడ్డి బాబాయ్ అయినటువంటి వైఎస్ వివేకానంద రెడ్డిని ఎవరు హత్య చేశారని రెండు వేల పంతొమ్మిది నుంచి చాలా చోట్ల ప్రశ్నలు వినిపిస్తున్నాయి. వాటన్నిటిని ఆన్సర్ చేస్తూ ప్రతిపక్షమైనటువంటి తెలుగుదేశం పార్టీ అవినాష్ రెడ్డి ఈ హత్య చేశాడని ఆరోపణ చేస్తూ ఉంది. దీనిపై చాలా ఉత్కంఠ రేపుకున్నటువంటి నేపథ్యంలో సిబిఐ అవినాష్ రెడ్డిని ఇది రెండోసారి విచారించింది. ఈరోజు విచారణ పిలిచినటువంటి సిబిఐ చాలా ప్రశ్నలు సంధించింది. వివేక హత్యకు సంబంధించి దాదాపు నాలుగు గంటల పాటు అవినాష్ రెడ్డిని ప్రశ్నించారు. ఈ ప్రశ్నలు ఏం చే ఏం వేశారు, ఎలాంటి ప్రశ్నలు వచ్చాయి, ఆన్సర్ ఎలా చేశారనేది ఉత్కంఠ ఉదయం నుంచి ఇప్పటి వరకు సాగుతూనే ఉంది. అయితే చాలామంది దీనిపై విచారణ పూర్తయిన వెంటనే అవినాష్ రెడ్డిని అరెస్ట్ చేస్తారని అందరూ ఊహించారు. కానీ అవినాష్ రెడ్డి విచారణ పూర్తయిన తర్వాత బయటకు వచ్చారు. దీంతో మీడియా అంతా ఒక్కసారి అడిగేసరికి ఆయన చాలా ప్రశ్నలకు సమాధానం చెప్పాను. నాలుగు గంటల పాటు విచారణలో ఈ హత్యకు సంబంధించి చాలా విషయాలు అడిగారు. ఆ విషయాలన్నింటినీ చాలా క్లారిటీగా చెప్పాను. గతంలో అడిగిన ప్రశ్నలకు ఎక్స్టెన్షన్గా కొన్ని ప్రశ్నలు అడిగారు, వాటికి కూడా ఆన్సర్ చేశారని చాలా కూల్గా చెప్తూ మీడియా కావాలని ప్రతిపక్షమైన తెలుగుదేశం పార్టీ తరఫున మాట్లాడుతూ ఉంది. ఇది ఒక పార్టీ కోణంలోనో అవినాష్ రెడ్డి కోణంలో కాకుండా హత్య జరిగిన కోణంలో చూడమని సున్నితంగా ఒక డిమాండ్ చేశారు అవినాష్ రెడ్డి. దీంతో మీడియా కొన్ని ప్రశ్నలు కూడా అడిగింది. ఆ ప్రశ్నలకు కూడా ఆయన సమాధానం చెప్తూ భవిష్యత్తులో ఎప్పుడు సిబిఐ పిలిచినా సరే ఆన్సర్ చేయడానికి తాను సిద్ధంగా ఉన్నానని చెప్పారు. గతంలో విచారించినప్పుడు మళ్ళీ పిలుస్తామని చెప్పారు. కానీ ఈసారి విచారణ జరిగినప్పుడు మళ్ళీ రావాల్సి ఉంటుందని మాత్రం చెప్పలేదు. కాబట్టి ఇంక పిలవకపోవచ్చని అవినాష్ రెడ్డి చెప్పారు. సో మొత్తానికి ఒక కొన్ని రోజులుగా అవినాష్ రెడ్డికి సంబంధించినటువంటి వివేకానంద రెడ్డి హత్య కేసులో కొన్ని అనుమానాలు ఉత్కంఠ రేపుతున్నాయి. ఆ ఉత్కంఠకు కొద్దిగా తెరపడింది, కానీ ఇంకా క్లారిటీస్ రావాల్సి ఉంది. ఏ క్షణంలో అయినా సిబిఐ మరొకసారి అవినాష్ రెడ్డిని పిలిచే అవకాశాలు కూడా ఉన్నాయి. మరి ఇందులో ప్రస్తుతానికి నిందితులుగా ఉన్నటువంటి వారు ఎవరు ముద్దాయిగా మారతారనేదే అంత ఉత్కంఠగా ఎదురు చూస్తున్నారు. దీనికి కారణం వివేకానంద రెడ్డి స్వయాన ముఖ్యమంత్రికి సొంత బాబాయ్ కావడం, సరిగ్గా ఎన్నికల ముందు ఇది మర్డర్ జరగడం, తెలుగుదేశం పార్టీ దీనిపై తీవ్రమైనటువంటి ఆరోపణ చేయడం, దీంతో ఇరు పార్టీల మధ్య రెండు పార్టీలు తీవ్రమైనటువంటి ఆరోపణలు ఒకరిపై ఒకరు చేసుకోవడంతో ఈ మర్డర్ రాజకీయ రంగం పులుముకుంది. ఇది రాజకీయాలకు అతీతంగా జరిగిందా లేదా రాజకీయాల కోసం జరిగిందా, రాజకీయాలకు అనుకూలంగా జరిగిందా అనేది మరి కొద్ది రోజుల్లో తెలిసే అవకాశం. అప్పటి వరకు ఈ ఉత్కంఠ మనం పడాల్సిందే. Thank you.
Please subscribe our channel.